ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నిరంతర సహాయం కొనసాగుతుందన్న కేంద్ర ప్రభుత్వం ఆ హామీలను అమలు చేస్తూ ముందుకు సాగుతుంది. తిరుపతి పాకాల కాట్పాడి రైల్వే లైన్ డబ్లింగ్ పనులకు ఆమోదం తెలిపింది. ఇందుకోసం 1332 కోట్ల రూపాయలను వెచ్చించనుంది. కొన్ని దశాబ్దాలుగా ప్రజలు ఎదురు చూస్తున్న తిరుపతి పాకాల కాట్పాడి డబ్లింగ్ పనులకు ఆమోదం తెలపడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. దీనిపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
తిరుపతి పాకాల కాట్పాడి రైల్వే లైన్ డబ్లింగ్ పనులకు కేంద్రం పచ్చజెండా ఊపడంతో ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజల దశాబ్దాల కల నెరవేరినట్లయింది. మొత్తం 104 కిలోమీటర్ల మేర రైల్వే డబ్లింగ్ లైన్ అందుబాటులోకి రానుంది. ఈ రైళ్ల మార్గంలో రైళ్ల రద్దీ పెరిగిన నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న సింగిల్ లైన్తో రైళ్ల రాకపోకలకు తీవ్ర సమయాభావం ఏర్పడుతోంది. మరోవైపు ఇదే లైన్లో ఉన్న తిరుపతి, శ్రీకాళహస్తి, కాణిపాకం ఆలయాలకు మన రాష్ట్రం నుంచినే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తుల రాక భారీగా పెరగడంతో రైళ్ల సంఖ్యను పెంచడంతో సింగిల్ లైన్లోనే రైళ్ల రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తిరుపతి, పాకాల, కాట్పాడిల మధ్య డబుల్ లైన్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్లు ఎప్పటినుంచో ఉన్నాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ కృషితో రైల్వే లైన్ డబ్లింగ్ పనులకు కేంద్రం ఆమోదం తెలిపింది.
तो ये प्रोजेक्ट आज माननीय प्रधानमंत्री जी ने अप्रूव किया। तिरुपति से काटपाड़ी की डबलिंग 1332 करोड़ रुपीस का प्रोजेक्ट है ये। आप इस एरिया में देखेंगे बहुत सारा एग्रीकल्चर प्रोडक्ट है, कई सारे सीमेंट प्लांट्स हैं, कई सारे पावर जनरेशन से रिलेटेड एक्टिविटीज हैं यहाँ पर, और मोस्ट इम्पॉर्टेंट तिरुपति बालाजी और कालाहस्ती भगवान शिव का मंदिर और चंद्रगिरी फोर्ट, ये तीन बहुत बड़े ऐसे हमारे देश के तीन महत्वपूर्ण स्थल है जहां पर लाखों की संख्या में लोग आते हैं।
ప్రస్తుతం తిరుపతి, వేలూరు ప్రాంతాలు విద్య, వైద్య రంగాలకు కీలక ప్రదేశాలుగా ఉన్నాయి. ఈ డబ్లింగ్ పనులు పూర్తయితే స్థానికులకు, విద్యార్థులకు, రోగులకు మరింత మెరుగైన రవాణా సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయి. ఈ రైల్వే లైన్ డబ్లింగ్తో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కనెక్టివిటీ పెరగడంతో పాటు శ్రీకాళహస్తి, కాణిపాకం, చంద్రగిరి పోర్టుకు రైల్వే కనెక్టివిటీ పెరుగుతుంది. దీంతో పర్యాటకులు పెరిగి స్థానికంగా ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపడతాయి.
తిరుపతి, పాకాల, కాట్పాడి లైన్లలో రైల్వేలలో డబ్లింగ్ లైన్ ప్రకటించడం జరిగింది. 1332 కోట్ల బడ్జెట్తో విడుదల చేశారు. ఈ విడుదల చేయడం వల్ల 400 గ్రామాలలోని 14 లక్షల మంది ప్రజలకు 35 లక్షల పని దినాలను కల్పిస్తూ మనకు అవకాశాన్ని, పనిని, ఉద్యోగాన్ని కూడా కల్పిస్తూ మన అవకాశాన్ని ఇచ్చారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆత్మనిర్భర్ భారత్, న్యూ ఇండియా విజన్కు ఈ ప్రాజెక్ట్ మరింత ఊతమిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.